Hi friends, welcome to SB Info channel. తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా కీలక అప్డేట్ వచ్చింది. ఈసారి ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన విద్యార్థులు, ఇంటర్ 1st Year వరకు అడ్మిషన్ తీసుకున్న వారు మరియు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా సెకండ్ ఫేజ్ పేమెంట్లు విడుదల అవుతాయి. అదేవిధంగా 9వ తరగతి, 10వ తరగతి మరియు ఇంటర్ రెండవ సంవత్సరం విద్యార్థులకు సంబంధిత కార్పొరేషన్ల ద్వారా పేమెంట్లు విడుదలవుతాయి. అందుకే కొద్దిగా డిలే జరుగుతుంది. ఇప్పటి వరకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న స్టూడెంట్ల లిస్టు మాత్రమే యాడ్ చేశారు. కేంద్రీయ విద్యాలయ విద్యార్థులకు ప్రభుత్వం డెసిషన్ తీసుకోవాల్సి ఉంది. గతంలో విద్యుత్ డేటా ఇష్యూ వల్ల తప్పిపోయిన వారు ఇప్పుడు ఎన్బిఎంలో వారి ఇంటికి 300 యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వినియోగం చూపించిన వారిని ఎలిజిబుల్ లిస్టులో చేర్చారు. వీరికి ఈ నెల 10వ తారీఖు తర్వాత పేమెంట్ క్రెడిట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching SB Info channel.